Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ అయినా, గుంటూరు అయినా, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ అయినా, కర్ణాటకలో బెంగళూరు అయినా, మహారాష్ట్రలో బొంబాయి అయినా, ఢిల్లీ అయినా, ఇలా అనేక అభివృద్ధి చెందిన నగరాలలో భిక్షాటన ఒక మాఫియాలాగా తయారైంది. ఈ మాఫియా గురించే ఈరోజు మనం ఒక స్పెషల్ స్టోరీ చేయబోతున్నాం. ఇతర రాష్ట్రాల నుంచి మాఫియా కుటుంబాలని ఒక దళారీలాగా ఏర్పడి ఈ దళారులు తీసుకొచ్చేసి వీరి ద్వారా ఈ వ్యాపారాన్ని చేపిస్తున్నారు. రోజుకు రెండు నుంచి మూడు వేల రూపాయలు సంపాదిస్తూ ఉంటే వీరికి మాత్రం రెండు వందల రూపాయలే ఇస్తూ ఈ మాఫియా దందా సాగిస్తూ ఉంది. ముఖ్యంగా చింపిరి జుత్తేసుకుని చిరిగిన దుస్తులతో, చేతిలో సత్తు గిన్నె, మొహంలో దైన్యం, ఇలా ఎవరైనా పిల్లలు కూడల దగ్గర మనకు కనిపిస్తే జాలితో మనం కనుకరించి వారికి ఎంతో కొంత సహాయం చేయాలనో లేదంటే మనసులో బాధతోనో మనం అయ్యో పాపం అనుకుంటూ వెళ్ళిపోతూ ఇలాంటి వారిని చాలామందిని ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. అయితే భిక్షాటనను ఒక ఆదాయ వనరుగా మార్చుకున్న దళారులు కొంతమంది పిల్లల్ని అద్దెకు తీసుకుని వచ్చి మరికొందరిని కిడ్నాప్ చేసి ఇందులోకి బలవంతంగా దింపుతున్నారంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితో అర్థం చేసుకోవచ్చు. ఏ ప్రభుత్వాలు మారినప్పటికీ దీనిని మాత్రం ఎవరు మార్చలేకపోతున్నారు. ముఖ్యంగా బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, కర్ణాటక అలాగే అనేక రాష్ట్రాల నుంచి అనేక మంది కుటుంబాలను ఇక్కడికి తీసుకొచ్చేసి వీరి ద్వారా భిక్షాటన చేయిస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో చిన్న పెద్ద మొత్తము కలిసి మూడు వేల మందికి పైగా కుటుంబాలు భిక్షాటనలో వీరు ప్రతిరోజు వీరు ఈ భిక్షాటన చేస్తూ ఉన్నారంటే ప్రతిరోజు వీరి ఆదాయం అరవై లక్షలకు పైగా సంపాదన ఉంటుంది అంటే ఇంతకంటే అసలు అంచనా కూడా మనం వేయలేకపోయాం. ఎండకు ఎండి, వానకు తడిచి, చలికి వణుక్కుంటూ భిక్షాటన చేసి రోజుకు రెండు వేల నుంచి మూడు రూ మూడు వేల రూపాయలు సంపాదిస్తే సాయంత్రానికి అయ్యేటప్పటికీ దళారి వచ్చి వీరు సంపాదించిన సొమ్మునంతా తన్నుకొని పోతూ వీరి చేతిలో రెండు వందల రూపాయలు కూలి పెట్టినట్టు చేతిలో రెండు వందలు పెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి వీరిని, ఈ పిల్లలని, ఈ కుటుంబాలను ఈ భిక్షాటనలో దించి అనేక అసలు నిజంగా చిన్న పిల్లలను కూడా ఇటువంటి పని చేపిస్తున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి అనేక రాష్ట్రాల్లో మనం చూస్తూనే ఉన్నాం. నాలుగు సంవత్సరాల క్రితం హైదరాబాద్లో ఒక సంఘటన జరిగింది. ఇలాంటి సంఘటన ఆంధ్రప్రదేశ్లో జరిగింది, అనేక రాష్ట్రాల్లో జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లో ఇది ఒక బాగా హైలైట్ అయింది. అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూసీ వంతెన కింద వేసుకున్న గుడిసెలు తొలగించేందుకు రెవెన్యూ సిబ్బంది సహాయంతో పోలీసులు సహాయం తీసుకుని అక్కడికి వెళ్తే నలుగురు పిల్లలు, ఆరుగురు పెద్దల్ని పోలీస్ స్టేషన్కి తరలించారు అక్కడ పోలీసులు. బీహార్కు చెందిన వీళ్ళు ఒక వ్యక్తి తమను ఇక్కడికి తీసుకొచ్చారని, అతనే తార్పలంతో మాకు గుడిసెలేపించారని ఈ పోలీసులకు చెప్పారు. ఉదయం ఒక ఆటోలో అందరిని తీసుకెళ్ళిపోతారని, సాయంత్రం వరకు ఏదో ఒక కూడల దగ్గర దించేసి మా ద్వారా భిక్షాటన చేసి రెండు వేలు మూడు వేలు సంపాదిస్తే సాయంత్రం తర్వాత వచ్చి మా దగ్గర నుంచి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు మా చేతుల్లో పెట్టి మిగతాదంతా లాక్కొని పోతారని చెప్తూ ఒక సంచలనమైన నిజాన్ని నిజంగా ఇది అఫ్జల్గంజ్ పోలీసులకు అప్పుడు వచ్చినటువంటి ఆ వాళ్ళు ఆ కుటుంబాలు ఆ పిల్లలు చెప్పడంతో విస్తుపోయారు అఫ్జల్గంజ్ పోలీసులు. ఇలాంటి విషయాలు మనం చాలాసార్లు సినిమాల్లో చూసాం, కానీ ప్రస్తుత సమాజంలో కూడా ఇది ఒక దందాలాగా నడుస్తూ ఉందంటే ఎంత ఘోరమో ఆలోచించాలి. రెండు వేల ఇరవై మూడులో జూలైలో చేపట్టిన ఆపరేషన్ స్మైల్లో భాగంగా పోలీసులు జూబ్లీ చెక్ పోస్ట్ వద్ద కేబీఆర్ పార్క్ వద్ద భిక్షాటన చేస్తున్న ఎనిమిది మందితో పిల్లలతో పాటు మొత్తానికి ఇరవై మూడు మందిని అదుపులోకి తీసుకుంటే వీరిని ప్రశ్నించినప్పుడు కూడా కర్ణాటక చెందినటువంటి బీద బీదర్కు చెందినటువంటి ఒక వ్యక్తి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి కొన్ని టార్పలిన్లు ఇచ్చి గుడిసెలు వేపించి మా ద్వారా ప్రతిరోజు భిక్షాటన చేపిస్తూ మేము సంపాదించిన దానిలో సాయంత్రానికి మాకు రెండు వందల చేతుల్లో పెట్టి మిగతాదంతా వీళ్ళు తీసుకొని పోతున్నారు. వాళ్లకు ఎదురు తిరిగితే ఒక మాఫియాలాగా మమ్మల్ని కానీ మా పిల్లల్ని కానీ చంపేస్తారు అంటూ జూబ్లీలకు సంబంధించిన పోలీసులకు అప్పుడు విస్తుపోయే నిజాలు చెప్పారు కొంతమంది వ్యక్తులు. వెట్టి చాకరీ చేస్తున్నటువంటి ఇటువంటి వారికి మగ్గుతున్న ఈ బాలికలను సంరక్షించేందుకు పోలీసులు ఇతర ప్రభుత్వ విభాగాలతో కలిసి ప్రతి జనవరిలోనూ అనేక రాష్ట్రాల్లో ఆపరేషన్ ముస్కాన్, జూలైలో ఆపరేషన్ స్మైల్ నిర్వహిస్తూ ఉంటాయి. ఈ సందర్భంగా వెట్టి చాకరీలో మగ్గుతున్నటువంటి బాల బాలలను భిక్షాటన నుంచి తప్పించి వారికి విద్య నేర్పించి వారిని ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని అనేక ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నప్పటికీ ముఖ్యంగా ఈ మాఫియాను మాత్రం ఏ ప్రభుత్వాలు మారు మారినప్పటికీ ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నప్పటికీ వీళ్ళను మాత్రం మారి పిల్లల భవిష్యత్తు, ఆ కుటుంబాల భవిష్యత్తు బాగుపడేలాగా ప్రయత్నించడానికి మాత్రం ఈ మాఫియా సహకరించడం లేదు. గత ఐదేళ్లలో యాచక వృత్తి నుంచి పోలీసులు అనేక మందిని సంరక్షించారు. పోలీసులు ఒక తెలంగాణ, హైదరాబాద్ కాదు, ఒక ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, గుంటూరు, నెల్లూరు, అనేక కడప, రాయలసీమ లాంటి ప్రాంతాల్లో ఒక మోస్తారు నగరాల్లో ఈ విధమైనటువంటి దందా నడుస్తూ ఉందంటే నిజంగా ఈ దందాను ఒక మాఫియాను మాత్రం ప్రభుత్వం గనక ఆపకపోతే, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ఇప్పుడు ఎక్కువైపోవడం వలన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారు కాకుండా ఇతర రాష్ట్రాల్లో నివసించేటువంటి కుటుంబాలను తీసుకొచ్చి ఇక్కడ వారి ద్వారా భిక్షాటన చేయిస్తూ వారిని యాచక వృత్తిలో దించి ఈ విధంగా ఈ మాఫియా రోజుకు అరవై లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉందంటే విస్తుపోయే నిజాలని చెప్పచ్చు. ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలని ముఖ్యంగా మేధావులు, విశ్లేషకులు ఏమీ తెలియనటువంటి పసిమొగ్గల పిల్లల జీవితాలు మాత్రం ఈ విధంగా నలిగిపోకూడదని, నాశనమైపోకూడదని చెప్పి కోరుకుంటున్నారు. ప్రభుత్వాలు ఆ దిశగా ముందుకు అడుగు వేయాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.